నమస్తే, welcome to Star Struck. మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మేడం, కొన్ని కొన్ని సార్లు కొన్ని కొన్ని పరిస్థితుల్లో కొంతమందికి ఎలా ఉంటుందంటే ఇంకా హెల్త్ ఇష్యూస్ బాగా తీవ్రంగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అంటే వాళ్ళకి వాళ్ళకి అబ్బా ఎందుకు ఈ లైఫ్ అనిపించేటట్టు ఉంటుంది. లాస్ట్ మినిట్లో ఉన్న వాళ్ళు కూడా అంటే ఇంకా ఇంకా అవకాశం లేదు అనుకుంటున్న సిచ్యువేషన్లో పెద్దవాళ్ళు ఉంటూ ఉంటారు కదా. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి భక్తి ఉంది, ప్రేమ ఉంది, ఇంకా చక్కగా ఫ్యామిలీతో గడపాలని ఉంది. అలాంటప్పుడు ఏమన్నా ఇంకొన్ని రోజులు ఏమన్నా అవకాశం ఉంటుందా? ఏమైనా భక్తి పరంగా కానీ, దేవుడు ఆధ్యాత్మిక పరంగా కానీ ఇంకొన్ని రోజులు ఏమన్నా అవకాశం ఉంటుందా? ఏమన్నా రెమెడీస్ ద్వారా కానీ?
How sweet of you to ask that. కరెక్టే, ఎందుకంటే ప్రాణానికంటే ఇంకేది మిన్న లేదు.
లేదు, అవును
ప్రాణమే ప్రేమ, ప్రాణమే అన్నీ. అండ్ ఆ మనిషి ఎటువంటి మనిషి అయినా సరే, ఫ్యామిలీ ఆ పర్టిక్యులర్ సిచ్యువేషన్ వచ్చేసే టైంకి ఎనలేని ప్రేమ అవన్నీ కూడా మళ్ళీ పొంగి పొర్లిపోతూ ఉంటాయి.
అవును.
సో అటువంటి కేసెస్ నేను విన్నాను చాలా. సో అటువంటి కేసెస్లో మీకు నిజంగా చేసుకోగలిగితే మాత్రం రాంబాణం లాంటి రెమెడీ చెప్తానండి. ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, ప్రొవైడెడ్ ఇఫ్స్ అండ్ బట్స్ ఉంటాయి. ఖచ్చితంగా ఇఫ్స్ అండ్ బట్స్ ఉంటాయి. కొన్ని కొన్ని కేసెస్లో రమ అన్నట్టు కొద్ది రోజులు ఇంకా ఉంటే బాగుండు అన్న కేసెస్లో జీవనం సాగుతుంది. వాళ్ళకి సంతానం ఎంత పెద్దదో తెలియదు మనకి, వాళ్ళు నిజంగా సెటిల్ అయ్యారో లేదో తెలియదు. అంటే settlement is not the criteria, చిన్నపిల్లల అనేది తెలియదు.
అవును.
తర్వాత రెండోది ఏంటంటే ఇక్కడ వాళ్ళ ఆ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క బంధం, బంధుత్వం ఎలాంటిదో తెలియదు. అటువంటి ఆస్పెక్ట్స్ అన్నీ కూడా చాలా కేర్ఫుల్గా పరిగణనలోకి తీసుకుంటూ చేసుకోగలిగితే చేసుకోండి. మీరు ఏం చేయాలంటే మళ్ళీ హనుమంతుడి యొక్క రెమెడీయే చెప్తాను మీకు. ఎందుకంటే కలియుగంలో ప్రత్యక్ష దైవం హనుమంతుడే. ఆంజనేయ స్వామి యొక్క పూజ, ఆయన భక్తి, ఆయన పట్ల, అంటే ఆ టైంలో మనం పూజ చేసేసి ఆ తర్వాత మళ్ళీ తూతు మంత్రంగా లేచిపోవడం, అక్కడి నుంచి మళ్ళీ మన మన ధోరణిలో మనం పడిపోవడం కాకుండా స్వామివారి మీద నుంచి ఎటువంటి సందర్భంలో కూడా మన దృష్టి మరల్చకూడదు. మన ప్రేమ, ఆదరణ, భక్తి ఇవన్నీ కూడా మనకి డీవియేషన్ ఉండకూడదు. అట్లా మీరు చేసుకోగలిగితే చక్కగా చేసుకోండి. ముందు సంకల్పమే సిద్ధి అవుతుంది, సంకల్పించుకోండి. Point number 1. Point number 2, హనుమంతుడికి మొక్కుకోండి. ఏం చేస్తారు? ఆలయంలో కూర్చుని hanuman chalisa 100 సార్లు చేసుకోండి. చాలా ఈజీ అండి, చాలా ఈజీ. ఎక్కువ టైం పట్టదు. అంత టైమా, లీవ్ పెట్టాలా, ఇవన్నీ మనిషి కంటే ఎక్కువ కాదు. చక్కగా 100 సార్లు చేసుకోండి. ఎవరైనా చేసుకోవచ్చా? చేసుకోవచ్చు. అంటే ఆ వ్యాధితో గురైన వాళ్ళు ఎలా చేస్తారు? వాళ్ళు చేయలేరు. వాళ్ళు ఆలయం దాకా వెళ్ళలేకపోవచ్చు.
ఇంట్లో చేసుకోవచ్చా? వాళ్ళు ఎదురుగుండా వాళ్ళు పెట్టి చేసుకోండి.
ఓకే.
చేసుకొని చక్కగా కమెంట్స్లో మాకు పెట్టండి. అది కనుక వర్కౌట్ అయ్యి చాలా సంతోషంగా, నిజంగా భక్తే ప్రధానం. హనుమంతుడి పటం అక్కడ పెట్టుకుని చక్కగా ఒక టీపాయ్ లాగా పెట్టుకుని హనుమంతుడి పటాన్ని అక్కడ ఏర్పరచుకుని ముందు టీపాయిని అంత శుభ్రం చేసి మనం ఎంత అందంగా తయారయ్యాం అనేది పక్కన పెట్టేసేసి ఆ టీపాయ్ మీద ఆంజనేయ స్వామి వచ్చి కూర్చోండి ఆసనలు కండి అని అక్కడ ధూపదీప నైవేద్యాలు పెట్టి చిన్నది ఏదైనా బెల్లం ముక్క అయినా కొబ్బరికాయ అయినా, టెంకాయ ఆయనకి ఇష్టమే కదా, తేనె స్వామివారికి చాలా ప్రీతి, తమలపాకులు ఆయనకి చాలా ప్రీతి, తమలపాకులు తేనెలో ముంచిన ఆయనకి ఇంకా ప్రీతి, ఇవి పెట్టండి. లేకపోతే పళ్ళైనా ఆయనకి ప్రీతి, ఎందుకంటే హనుమంతుడి స్వరూపం కాబట్టి. సో చక్కగా పెట్టి 100 సార్లు hanuman chalisa వాళ్ళకి వినపడేలా చేయండి. ఆ శక్తి అపారం. మనిషిలో కండబలం, కండపుష్టి, ఎముకల్లో బలం, బుద్ధి బలం, ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. చాలా చక్కగా చేసుకోండి. చేసేసుకుని స్వామివారికి ఆరతి ఇవ్వాల, ఇవన్నీ ఇంకా తర్వాత అవన్నీ ఏంటంటే ఇంకా మీ ఇష్టం, చేసుకోవాలనుకుంటే చేసుకోండి, కానీ అక్కర్లేదు.
<laughs>
ఇంతవరకు చేయండి చాలు. చేసుకుని చాలా చక్కగా ఆ ప్రసాదాన్ని అందరికీ నలుగురికి పంచండి చాలు, ఇబ్బంది ఏం లేదు. తర్వాత ఎవరైతే ఈ hanuman chalisa చేశారో త్రికోణ ఆకారంలో ఉన్న జెండా, ట్రయాంగిల్ ఆకారంలో జెండా ఉంటుంది కదా, ఆ త్రికోణ ఆకారంలో ఉన్న జెండా ఒకటి ఆంజనేయ స్వామి ఆలయానికి సమర్పించేసి వచ్చేసేయండి. ఆలయం మీద పెట్టించమని పంతులు గారిని అర్జించండి, ఖచ్చితంగా చేస్తారు, ఇబ్బంది ఏం లేదు. విక్టరీ ఖచ్చితంగా ఉంటుంది, ఇందులో ఎటువంటి డౌటు లేదు. ఓకే, Very very powerful.
పవర్ఫుల్గా.
అంటే ఖచ్చితంగా మనుషులైతే సంపూర్ణంగా కోలుకుంటారు. ఎందుకంటే అటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నప్పుడు ఇంకా ఎక్స్టెన్షన్ అనేది వస్తుంది. బట్ ఎక్స్టెన్షన్ ఎప్పటి వరకు? కొంతకాలం మాత్రమే. ఎందుకంటే పుట్టిన ప్రతి మనిషి కూడా వెళ్ళిపోవాల్సిందే, అందులో డౌట్ లేదు, అది మన చేతుల్లో లేదు.
అది అనేది ఇంక మన చేతుల్లో లేనిది.
బట్ ఖచ్చితంగా స్వామివారు మన బాధ విని, మన ప్రేమ విని అది ఖచ్చితంగా ఆ ఎక్స్టెన్షన్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది, ఇబ్బంది లేదు.
చాలా పవర్ఫుల్ రెమెడీ కాబట్టి ఓన్లీ ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు మాత్రమే వాడాలా మేడం, లేకపోతే?
అవునమ్మా, సారీ. అవును, ఎందుకంటే నిజంగా ఇది అంత చాలా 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 పవర్ఫుల్ రెమెడీ. నిజంగా ఇంకా ప్రాణం మీదకి వచ్చిన వాళ్ళు, అటువంటి వాళ్ళు చక్కగా చేసుకోవచ్చు.
ఓకే.
ఇంకో కేసు కూడా ఉంది దీనికి, టర్మ్స్ అండ్ కండిషన్స్లో ఇంకో కేసు కూడా ఉంది, వేరే కేసు కూడా చెప్తుంది శాస్త్రం ఇది చేసుకోవడానికి. బట్ నేను అది టెలివిజన్లో చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే అది ఎవరు వాడతారు, ఎలా వాడతారు అనేది నాకు కొంచెం డౌట్. సో
ఇదైతే హెల్త్ పరంగా కాబట్టి మనము
హెల్త్ పరంగా కాబట్టి అవతల వాళ్ళు ఎంతోమంది ఈ ఏడుపులు సేవ్ అవుతాయి.
చాలా బ్యూటిఫుల్గా ఉంది మ్యామ్.
Thank you.